నెల్లూరు నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దే లక్ష్యంతో మంత్రి నారాయణ అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తున్నారు. నేడు నగరంలోని పలు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి కోట్లాది రూపాయల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 45వ డివిజన్ రామ్మూర్తి నగర్లో 1,07,00,000 రూపాయల వ్యయంతో చేపట్టనున్న ఎండ్ టు ఎండ్ రోడ్డు పనులకు మంత్రి నారాయణ శంకుస్థాపన చేశారు. అనంతరం రంగనాయకులపేట గాలిగోపురం వద్ద జరుగుతున్న ఆధునీకరణ పనులు, మూలాపేటలో రామిరెడ్డి కాలువ ఆధునీకరణ పనులను ఆయన స్వయంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు.
2014-19లోనే ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి నెల్లూరు సిటీలో అనేక రోడ్లను యాక్చువల్గా డెవలప్ చేయడం జరిగింది. అయితే అక్కడక్కడ కొన్ని రోడ్లు అంటే బ్యాలెన్స్ మిగిలిపోయినాయి. వాటిని మళ్ళీ ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు రాగానే వాటిలన్నింటినీ టేకప్ చేసాం. దానికి ఫస్ట్ ఫేజ్లో 11,75,00,000తో ఈరోజు నెల్లూరులో ఏదైతే బ్యాలెన్స్ కొన్ని దగ్గర హాఫ్ ఫీటు, కొన్ని దగ్గర 1 ఫీట్, కొన్ని దగ్గర 1.5 ఫీట్, కొన్ని దగ్గర 2 అడుగులు, కొన్ని దగ్గర 2.5 అడుగు, 3 అడుగులు అటు మిగిలిపోయింది. అవి పూర్తి చేస్తే డస్ట్ అనేది ఉండదు. నగరంలో రోడ్ల మీద డస్ట్ ఉండకూడదంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఉండాలి. అలా కాకుండా 40 అడుగుల రోడ్లు 20 అడుగులు సిమెంట్ రోడ్డు వేసి అటుపక్క 10 అడుగులు ఇటుపక్క 10 అడుగులు వదిలేస్తే రెండు బండ్లు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక బండి కిందకి దిగుతుంది మట్టి మీదకి, అది దిగి మళ్ళీ ఆ రోడ్డు పైకి వస్తుంది. ఆ మట్టి మీద దిగి రోడ్డు మీదకి రాగానే ఆ మట్టిని చక్రాలు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద వస్తుంది. వెనకాల వచ్చే బండ్లు తొక్కుతాయి, దుమ్ము లేస్తుంది. కాబట్టి దుమ్ము అనేది తగ్గించాలా, దుమ్ము లేని నగరం చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు మార్గం ఒకటే. అప్పుడు స్వీపింగ్ సమస్య కూడా తగ్గుతుంది. ఈరోజు మనం వాడుతున్న 28 స్వీపింగ్ మిషన్ నెల్లూరులో వాడుతాం, 1 2 కాదు. రోడ్డు మీద తిరుగుతూ కొద్దిగా డస్ట్ ఉండి దాని మీద పోతే ఆ డస్ట్ అంతా మళ్ళీ లేచి రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ఆ మిషన్ల యొక్క ఎఫిషియన్సీ పెరగాలన్నా, సిటీ క్లీన్గా ఉండాలన్నా, డస్ట్ లేకుండా ఉండాలన్నా ఒకటే మార్గం, ఎండ్ టు ఎండ్ రోడ్స్. అది 2014-19లోనే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు టేకప్ చేసాం. నెల్లూరులో అయితే దాదాపు 75% పూర్తి చేసాం. ఆ 25% కూడా ఇప్పుడు రాగానే టేకప్ చేస్తే 96 వర్క్స్ 28 డివిజన్లో సిటీలో 96 వర్క్స్ టేకప్ చేసాం. 96 వర్క్స్గా టెండర్లు పిలిచారు. అందులో 16 కంప్లీట్ అయిపోయినాయి. 80 వర్క్స్ ప్రోగ్రెస్ ఉన్నాయి. ప్రజెంట్ 80 వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ చేశారు. ఇవన్నీ అయిపోతే 80 కూడా పూర్తి అయిపోతే మొత్తం అయిపోద్ది. వాళ్ళందరికీ ఆదేశించాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చ్ ఎండింగ్ తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనేది ఉండకూడదు.
ఎండ్ టు ఎండ్ రోడ్స్ పూర్తి చేయాలని ఆ విధంగా వర్క్ చేస్తున్నారు. అక్కడక్కడ under ground drainage, drinking work జరుగుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా లేట్ అవుతుంది. అది కాకుండా మిగతా అన్ని కంప్లీట్ చేస్తానని మరొకసారి ఈ వార్డు తీసుకుంటే 45వ వార్డుకి 1,07,00,000తో శాంక్షన్ చేశాం. 1 crore 7 lakhs ఇవాళ స్టార్ట్ చేశారు. ఇక్కడ స్టార్ట్ చేసినట్టు కూడా చెప్తున్నాను, దీన్ని ఈ రోజు నుంచి లెక్క 20 రోజుల లోపల పూర్తి చేయాలి. అది 15 రోజుల్లో చేస్తారా 10 రోజులు చేస్తారా అనేది 20 రోజుల్లో పూర్తి చేస్తే మళ్ళా వచ్చి ఇక్కడ దీన్ని ఇనాగరేషన్ కూడా చేస్తాం. నేను ఒక్కటే మా అధికారులందరికీ చెప్పేది, ఏ వర్క్కైనా starting date, ending date fix చేసుకోండి. ఆ ఎండింగ్ డేట్ కూడా రీజనబుల్గా ఇవ్వండి, అన్రీజనబుల్ కాదు, దాని లోపల కంప్లీట్ చేయమన్నాను. అదేవిధంగా పార్కులు 40 టేకప్ చేసాం, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకేదో ఒక 4-5 ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. అన్ని రోడ్లలో 28 డివిజన్లో ప్రతి 5 మీటర్లకి ఒక చెట్టు నాటాలనే ఒక దాంతో 50,000 చెట్లు ప్లాన్ చేసి ఆల్రెడీ 13 డివిజన్ల వర్క్స్ టేకప్ చేశారు. మిగిలిన 15 డివిజన్లు కూడా వీలైన తొందరగా టేకప్ చేసి అవి కూడా 3 నెలల్లో దాదాపు దానికి కూడా ఒక 20 కోట్లు బడ్జెట్ వేశారు, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా నెల్లూరు సిటీకి డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయినాయి. దాన్ని సహకరిస్తున్న పట్టణ ప్రముఖులందరికీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ సహకరిస్తున్నారు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం. దాన్ని రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చేస్తే 2017లో నెల్లూరు సిటీ సగం మునిగిపోయినట్టు ఎప్పుడైనా ఇబ్బందే. అది 2 ఏళ్ళకా, 1 ఇయర్కా, 5 ఏళ్ళకా, 10 ఏళ్ళకా అనేది కాదు. ఎప్పటికైనా ఒక నగరం అంటే వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత, దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రజలందరిది. అందువల్ల ఆ కెనాల్స్ మీద అంతకుముందు కెనాల్కి అటు 3 మీటర్లు ఇటు 3 మీటర్లు మా వాళ్ళు మార్క్ చేశారు. అయితే మళ్ళా నేను అధికారులను పిలిచి ఒక 3 మీటర్లే తీసుకోండి, రెండో 3 మీటర్లు వద్దు అని తగ్గించడం జరిగింది. దానివల్ల చాలామంది ఇళ్ళు సేవ్ అయినాయి. అయితే అక్కడక్కడ కొన్ని పోక తప్పదు. ఒక ఇల్లు కానీ పూర్తిగా పోతే వాళ్ళకి టిడ్కో హౌస్ కానీ ప్లాట్ కానీ ఇస్తాం. ఇమీడియట్గా టిడ్కో హౌస్ పక్కన పెట్టి పెట్టాను, ప్లాట్లు కూడా పక్కన పెట్టి పెట్టాను. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టము. దీన్ని రాజకీయం చేయడానికి కొందరు ప్రయత్నిస్తే వాళ్ళు తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదే.
లేకంటే మీ అందరికీ తెలుసు, 17లో వచ్చినప్పుడు కొన్ని ఏరియాలు ఆ మసూర్ నగర్ అంటే అది అక్కడ అంతే కదా, మసూర్ నగర్ కదా, అక్కడ మన్సూర్ నగర్ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. పడవల్లో యాక్చువల్గా తిరిగాం. ఇది వాళ్ళకి సపోజ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా పడవల్లో పోవడం జరిగింది. 4 రోజులు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నీళ్లున్నాయి. 9వ రోజు 10వ రోజుకి నీళ్లు తగ్గినాయి. పరిస్థితి రాకూడదు నెల్లూరు నగరానికని 50 కోట్ల బడ్జెట్తో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ వర్క్లు టేకప్ చేసాం. దానికి అందరూ సహకరించండి. సహకరిస్తే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం ప్రతి ఒక్కరికి సేఫ్. ఎవరైతే సహకరిస్తున్నారో వాళ్ళు కూడా మునిగిపోవు. వాడు సహకరించాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నారు. 2017లో వచ్చిన వరదని దృష్టిలో పెట్టుకొని నెల్లూరులో ఉన్న డ్రైన్స్ అన్నింటినీ రెక్టిఫై చేయాలనే ఉద్దేశంతో దీనికి ఒక 50 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారు అడగటం, బడ్జెట్లో పెట్టి వర్క్స్ టేకప్ చేసి, ఎందుకంటే 2017లో వచ్చిన వరదలకి నెల్లూరు సగం మునిగిపోయింది, మీ అందరికీ తెలిసిందే. కొన్ని డివిజన్లు అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా దాటిపోయినాయి నీళ్లు. గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయాన నెల్లూరులో వచ్చి పెరడ్ గ్రౌండ్లో బస్సులో 4 రోజులు పడుకొని అన్ని డిపార్ట్మెంట్ రివ్యూ చేస్తే 4వ రోజుకి గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా నీళ్లు ఉన్నాయి, 10వ రోజు తగ్గినాయి. అలాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకుండా ఉండటం కోసంగా ఈ డ్రైన్స్ అన్నింటినీ రెక్టిఫై చేయడం కోసంగా బడ్జెట్ ఇచ్చారు. దాని మీద వర్క్ టేకప్ చేశారు. ఎంతో వేగవంతంగా జరుగుతుంది. అయితే ఇవి చేసేటప్పుడు ఆ యొక్క డ్రైన్స్ని చాలా మంది దగ్గర మొత్తం 15 డ్రైన్స్, 15 డ్రైన్స్లో ఒక 9 డ్రైన్స్ అయితే ఎక్కడ ఇబ్బంది లేదు. మిగిలిన 6 డ్రైన్స్లో అక్కడక్కడ కొంత ఇబ్బంది ఉంది. ఇబ్బంది అనేది లేకుండా లేదని నేను అన్ను. అయితే అధికారులు డ్రైను మళ్ళీ ఆ పక్క 3 మీటర్లు ఈ పక్క 3 మీటర్లు వదిలేయాలని పెట్టారు. మళ్ళీ నేను అధికారులు పిలిచి ఎక్కువ ఇళ్ళు పోతాయి వద్దు అని ఒక 3 మీటర్లకే కన్ఫర్మ్ చేశాను. ఒక 3 మీటర్లు తగ్గించేశా, అంటే 3.3 ఫీట్ తగ్గించాను. ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని సున్నితంగా తీసుకొని చేస్తున్నాం. అయితే అక్కడక్కడ కొంతమంది కొన్ని ఇళ్ళు పోవచ్చు. పోయిన వాళ్ళకి ఇమీడియట్గా టిడ్కోస్ కావాల్సిన టిడ్కోస్, లేదు సైట్ కావాల్సిన సైట్ ఇస్తాను, దాన్ని కూడా రెడీ చేసి పెట్టాను. సైట్లు రెడీ చేసి పెట్టా, టిడ్కోస్ రెడీ చేసి పెట్టాను. దానికి అందరూ సహకరించండి. సహకరిస్తున్నారు, సహకరించలేదు. ఎందుకంటే ఇది చేస్తే మీరుండే ఇళ్ళ స్థలాలు మీ ఇంటికి వాల్యూ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఉండా, ఇప్పుడు ఈ రోడ్డు యాక్చువల్గా నేను ఎన్నోసార్లు చూసా. ఇక్కడికి ఎవరైనా రావాలంటే ఒక సన్న దారిలో వచ్చేవాళ్ళు. ఏదైనా జరిగి ఒక కాన్పు గీన్పు మహిళ కంటే అసలు ఎలా తీసుకుపోవాలంటే మనుషులు మోసుకొని రోడ్డు మీద తీసుకుపోవాలా.
ఎవరైనా చనిపోయినా ఏదైనా చేయాలన్నా కానీ అట్లాంటిది ఈరోజు వీళ్ళకి దాదాపు 60 అడుగుల రోడ్డు వస్తుంది. 60 కంటే అడుగుల రోడ్డు, ఆ గోడ నుంచి గోడ దాకా రోడ్డు వేస్తున్నాం. అంతేకాదు డైరెక్ట్గా రోడ్డు బ్రిడ్జి పైకి పోతుంది. ఇట్లా అన్ని దగ్గర ఈ డ్రైన్స్ పూర్తిగా కాలువలు కట్టి వదిలేయటం కాదు, రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేసి ఎండ్ టు ఎండ్ రోడ్డు వేస్తున్నాం విత్ డ్రైన్. ఇది చేస్తే నెల్లూరుకి ఎప్పుడు కూడా వరదల ముప్పు ఉండదు. అంతేకాకుండా చక్కటి రోడ్లు వస్తాయి. ప్రతి ఒక్కరికి వాళ్ళు ఉన్న కాలువల పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భూమి విలువ కూడా పెరుగుతుంది. నేను అంటే ఒక మంచి సిటీ చేయాలన్నా దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
నారాయణ సారు మాకు ఇచ్చిన మాట ప్రకారము నిలబడి మా ఇళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయన రాత్రి పగులు అనేది కాకుండా ఆయన వెరిఫికేషన్ చేసి మా ఇల్లుని మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి రోడ్డు పడుతున్నారంటే ఒక సింహపురి స్టైల్లో తీసుకొని వస్తున్నాడని మా అభిప్రాయం.